Hi friends, welcome to my channel. Shiva ఏమో హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కార్తీక్ పిలిచి, ఏమో ఎందుకు అలా తిరుగుతున్నావు, ఏమైంది, బయటికి వెళ్ళి తిరుగు, నాలుగు గ్రాములైనా తగ్గుతావు అని అంటే, ఈ పాటలు తగ్గడానికి కాదు సార్, మేడం ఇంట్లో లేదు కదా, రాత్రికి నాకు మందు తాగే అలవాటు ఉంది సార్, మీరేమీ అనుకోకపోతే మందు తెచ్చుకుంటాను అని చెప్తాడు శివ. సరే ఎంత తాగుతావు నువ్వు అంటే శివ ఉండి హాఫ్ సార్ అంటే, సరే ఫుల్ తీసుకురా అని అంటాడు కార్తీక్. నేను హాఫే సార్ తాగేది అంటే మిగతా హాఫ్ నేను తాగుతానయ్యా అని అంటాడు. మరి మీకు అలవాటు ఉందా సార్ అంటే, ఏమో గతంలో ఉందో లేదో ఇప్పుడు తాగితే తెలుస్తుంది కదా అని అంటాడు కార్తీక్. ఇదంతా దీప చూస్తుంది. సౌందర్య మోనిత బాబుని ఇంత సడన్గా ఎందుకు తీసుకెళ్ళింది అనే దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి ఆనందరావు వచ్చి ఇంకా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. ఏ కారణం లేకుండా అది ఏ పని చేయదు, చేసే ప్రతి పనిలో ఏదో కుట్రే ఉంటుంది. ఏదైనా కారణం కావచ్చు, కన్న ప్రేమ మాత్రం కారణం కాదు. కొడుకు మీద అంత ప్రేమ ఉన్నదే అయితే లక్ష్మణ్ వాళ్ళకి ఎందుకు ఇచ్చి వెళ్తుంది? పైగా బిడ్డను పెంచడానికి ఆస్తి మొత్తం ఇచ్చేసిపోయిందంట. అంటే అంటే బిడ్డను పూర్తిగా వదిలిచ్చేసుకుందామనే కదా మళ్ళీ తీసుకెళ్ళింది, ఆస్తి మాత్రం వదిలి బాబుని మాత్రమే ఎందుకు తీసుకెళ్ళింది అని సౌందర్య అంటుంది. అంతకు మించిన విలువైంది ఏదో దక్కుండాలి, కానీ ఆస్తి కన్నా డబ్బు కన్నా విలువైంది ఏముంది అని అడిగితే, ఇంకేముంది మన కొడుకే, అదేం చేసినా మన కార్తీక్ కోసమే చేసింది, చివరికి కొడుకుని కన్నా కూడా కార్తీక్ని సొంతం చేసుకోవటానికే చేసింది. కానీ మన కొడుకు లేడు కదా సౌందర్య. కానీ మన కొడుకు లేడు కదా సౌందర్యం, ఇదంతా ఇప్పుడు ఎందుకు చేస్తున్నట్టు అదే తెలుసుకోవాలి. తీసుకువెళ్ళాల్సిన అవసరం వచ్చింది, తీసుకెళ్ళాను, మళ్ళీ వస్తాను, తీసుకొస్తాను అని అంటుంది. పైగా లక్ష్మణ్ వాళ్ళు పిల్లల్ని పెంచిన మమకారంతో అప్పుడప్పుడు వస్తానంటే ఎక్కడుంటానో నాకే తెలియదు, కొన్ని రోజుల తర్వాత నేనే తీసుకొని వస్తాను అని చెప్తుంది. లక్ష్మణ్ వాళ్ళు అక్కడికి వెళ్తే తనకి ప్రాబ్లం ఏమో అనుకుంటే, లక్ష్మణ్ వాళ్ళకే కాదు తను అక్కడ ఉందని ఎవరికీ తెలియకూడదు అని అందుకే మనం కలిసినప్పుడు కూడా కంగారుగా వెళ్ళిపోయింది. ఆ కంగారు చూసినప్పుడే ఏదో చేస్తుందన్న అనుమానం వచ్చింది. కార్తీక్కి ప్రమాదం తెలిసిన చోటు తనకేం తెలుసుంటుంది, అక్కడ ఏముంది అని ఆనందరావు అంటే ఖచ్చితంగా కార్తీక్కి సంబంధించిన పని ఉంటుంది, అంతకుమించి ఇంకేం ఆలోచించదు అది. కార్తీక్ ప్రమాదంలో పోయాడు అనగానే తెల్ల చీర కట్టుకుంది, ఇప్పుడు రంగుల చీర కట్టుకొని వదిలేసే కొడుకుని తీసుకొని మరి కొడుకుని తీసుకొని వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఏదో పెద్ద కారణమే ఉంటుంది. ఎలా తెలుసుకోవాలని ఆనందరావు అంటే నేను అక్కడికి వెళ్తాను, మొత్తం దాని గుట్టు రట్టు చేసి మరీ వస్తాను అంటే ఇప్పుడు ఆ కార్తీక్ లేదు, దీప లేదు, ఆ మోనిత ఏం చేసుకుంటే మనకెందుకు అని ఆనందరావు అంటాడు. కార్తీక్ ఉన్నా లేకపోయినా ఇది ఖచ్చితంగా మనకు సంబంధించిన విషయమే అయి ఉంటుంది. రేపు ఎప్పుడైనా మనకి తలనొప్పిగా మారకముందే ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అని సౌందర్య అంటుంది. శివ ఏమో మందు బాటిల్ తీసుకొని వెళ్తూ ఉంటే దీప బయటే ఉంటుంది వంట చేస్తూ. తమ్ముడు శివ తమ్ముడు శివ అని పిలుస్తుంది. వెళ్ళకూడదు అనుకొని కూడా శివ వెళ్తాడు. నన్ను తమ్ముడు శివ అని పిలవద్దు, ఎందుకంటే నేను బంధాలకి బందీని, అర్థమైందా దీపక్క అంటాడు. దీపక్క అని నువ్వే బంధం కలిపావు తమ్ముడు అని దీప అంటుంది. నా వీక్నెస్ కనిపెట్టావు, అయినా సరే నువ్వు నాతో మాట్లాడొద్దు, నేను నీతో మాట్లాడను, మేడంకి తెలిస్తే చంపేస్తుంది అని శివ అని వెళ్ళిపోబోతుంటే అంతేనా అని అడుగుతుంది దీప. అంతే వంటలక్క అంటే అందులో కూడా అక్క ఉంది తమ్ముడు అంటుంది దీప. మందు తీసుకెళ్తున్నావు కదా తమ్ముడు, నాకు తెలుసులే, మరి నంచుకోవడానికి చికెన్ పకోడా వద్దా అంటుంది దీప. భయపడొద్దులే, నేను మీ మేడంకి ఏం చెప్పనులే అని దీప అంటుంది. శౌర్య ఏమో వారణాసిని తిడుతూ ఉంటుంది. నిజం చెప్పు, నువ్వు ఎవరు పంపిస్తే వచ్చావు? తాతయ్య పంపిస్తేనే వచ్చావు కదా, వాళ్ళు ఎవరు రావడం ఇష్టం లేకనే నేను వాళ్ళకి తెలియకుండా ఇంత దూరంలో ఉంటున్నా అని శౌర్య గొడవ వేసుకుంటుంది. ఇంకా కార్తీక్ శివ వచ్చేసి మందు తాగుతూ ఉంటారు. ఈలోపు దీప చికెన్ పకోడా తీసుకొస్తుంది. శివ ఏదో కాల్ వచ్చిందని పక్కకి వెళ్తే కార్తీక్ ఉండి బోర్ కొడుతుంది, కబుర్లు చెప్పు వంటలక్క. శివ ఏమో బయటికి వెళ్ళాడు అని అంటే కబుర్లు చెప్పాలంటే మీ గురించే చెప్పాలి డాక్టర్ బాబు అంటే నా గురించే, నా గురించి నీకేం తెలుసు అని అంటాడు కార్తీక్. ఓ అదే మీ డాక్టర్ బాబు గురించే అని అంటాడు కార్తీక్. అవును అంటుంది దీప. దీప మాట్లాడుతూ ఉంటే కార్తీక్ నిద్రపోతాడు. ఈలోపు శివ కూడా వస్తాడు అక్కడికి. అంతటితో ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. రేపటి సీరియల్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి.